కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య పాదాలతో వెలువడిన పవిత్ర ప్రసాదం తిరుపతి లడ్డు అని, అటువంటి ప్రసాదాన్ని కల్తీ చేసిన ఘనత గత వైసీపీ ప్రభుత్వానికి దక్కుతుందని రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ పేర్కొన్నారు. పురాతనమైన ఆలయంగా ప్రసిద్ధిగాంచిన కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయంలో ప్రాయశ్చిత్త దీక్ష కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆ దేవదేవుడి ఆశీస్సులు దీవెనలు పరిపూర్ణంగా తమపై ఉంటాయని నమ్మి భక్తులంతా శ్రీవారి లడ్డూ ప్రసాదాన్ని స్వీకరిస్తారన్నారు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగానూ ప్రపంచవ్యాప్తంగానూ కోట్లాది మంది భక్తులు శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని లడ్డూ ప్రసాదాన్ని స్వీకరిస్తారని, అలా స్వీకరించడం దైవానుగ్రహంగా భావించి ఏడేడు జన్మల పాపాలు పోతాయని హిందువులు భావిస్తారన్నారు. అటువంటి లడ్డూ ప్రసాదాన్ని కల్తీ చేయడం ద్వారా హిందువుల అందరి మనోభావాలను జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దారుణంగా గాయపరిచిందని విమర్శించారు. జంతు అవశేషాలతో భయంకరమైన రసాయనాలతో కూడిన లడ్డూ ప్రసాదాన్ని అపవిత్రం చేయడం అంటే దేవతలను అపవిత్రం చేయడమేనని, హిందూ మతాన్ని దారుణంగా కించపరచడమేనని ఎమ్మెల్యే ఆవేదన వ్యక్తం చేశారు. కోరుకొండ జనసేన పార్టీ కార్యాలయం నుంచి పాదయాత్రగా బయలుదేరి దేవాలయం మెట్లన్నీ శుభ్రం చేసి కొండ మీద ఉన్న లక్ష్మీనరసింహస్వామి వద్దకు చేరుకొని అక్కడ స్వామివారికి అలంకరణలు, అర్చనలు చేపట్టారు.